హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Manasa world. ఈరోజు నా వీడియో ఏంటంటే అండి, చుక్కకూర చట్నీ అండి. చుక్కకూర చట్నీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను ఈ వీడియోలో. ముందుగా పెద్ద సైజు కట్టలు మూడు తీసుకున్నాను నేను, ముందే తరిమి పెట్టుకున్నాను. సరిపడా పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు టమాటా, ఒక చిన్న సైజు వెల్లుల్లి తీసుకోవాలి. నేను ముందే అన్నీ తరిమి పెట్టుకున్నాను. ఎలా చేయాలో చేసి చూపిస్తాను ఈ వీడియోలో. ముందుగా ఫ్రెండ్స్, ముందుగా ఒక బౌల్ పెట్టుకొని చుక్కకూర చట్నీకి మనం నువ్వులన్నా తీసుకోవచ్చు ఫ్రెండ్స్, పల్లీలన్నా తీసుకోవచ్చు. నువ్వులు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక హాఫ్ కప్పు నువ్వులు తీసుకున్నాను. దోరగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం నూనె వేసుకొని పచ్చిమిర్చి సరిపడా, కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు కారం ఎక్కువ వేసుకోవచ్చండి, చూసి వేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి వేగాక మనం ముందుగా తరుముకున్న టమాటా కూడా ఇందులోనే వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ విధంగా చేస్తే చుక్కకూర చట్నీ. ఇప్పుడు మనం ముందుగా తరుముకున్న చుక్కకూర ఇందులోనే వేసుకోవాలండి. చుక్కకూర కాడలతో సహా మొత్తం తరుముకోవాలండి. కాడలు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ముందుగా నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఉడికితే ఎంత అవుతుంది, ఇంత చేతికి కూడా రాదు, దగ్గరకు అవుతుంది చిక్కకూర. అందుకే మనం ఒక పెద్ద సైజు టమాటా కూడా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే మనం తీసి పక్కకు పెట్టుకోవచ్చు. ముందుగా మనం నువ్వులు వేయించి పెట్టుకున్నాం కదండి, అవి గ్రైండర్కి వేసుకోవాలి. ముందుగా మనం ముందుగా పచ్చిమిర్చి ఒకటి తీసుకొని గ్రైండర్కి వేసుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనకు చుక్కకూర మెత్తగా ఉడికింటుంది కాబట్టి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పసుపు చిటికెడు, జీలకర్ర అండి, సరిపడా జీలకర్ర. ముందుగా గ్రైండర్కి వేసుకుందాం. ఇప్పుడు చిక్కకూర వేసుకోవాలండి. ఇప్పుడు సరిపడా నువ్వుల పౌడర్ వేసుకోవాలండి. చూసి టేస్ట్కి తగ్గ
చట్నీ కావాలి నాకు.
వెల్లుల్లి నేను ముందుగానే వేయాలి కానీ మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. ఈ విధంగా చుక్కకూర చట్నీ. ఇప్పుడు మనం ఇందులోనే మనం పోపు పెట్టుకుందాం. ఫ్రెండ్స్, చుక్కకూర చట్నీ రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. వేడి వేడి అన్నంలో కానీ చపాతీ కానీ చాలా బాగుంటుందండి ఈ చట్నీ. Thank you friends.